కానీ చెప్పాం, వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. కానీ ధర్మబద్ధంగా మనం కోర్టు తలుపులు తట్టాం. ఈరోజు ఆ కోర్టు స్టే వచ్చింది కాబట్టి వాళ్ళ కళలు వాళ్ళ కళలు కళలైపోయాయి. కాబట్టి మన ఎంపీపీ అట్లే ఉంటున్నాడు, ఉంటుంది. ఆమె వెంకటేశ్వరమ్మ అని ఒక బీసీ మహిళ, ఆమె అదే విధంగా కంటిన్యూ అవుతుంది. కోర్టు కూడా స్టేటస్ వచ్చింది. ఈ సంవత్సరం ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళు ఏమీ చేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనకు మీకు ఏ రకమైన కార్యక్రమాలు ఉన్నా, ఏ రకమైన ఇబ్బందులున్నా స్థానికంగా మేమున్నాము. జిల్లా స్థాయిలో మోహన్ రెడ్డి అన్న ఉన్నారు. ఆయన ఏదైనా కూడా పై అధికారులతో, కలెక్టర్లతో కానీ, ఎస్పీలతో కానీ, పై వాళ్ళతో కూడా ఏదైనా ఏ టైంలో ఫోన్ చేసినా కూడా ఆయన కూడా స్పందిస్తూ ఉన్నారు. నిజంగా కూడా మనకు అందుబాటులో ఇంతమంది ఉన్నాం కాబట్టి ఎవరు ఎవరికి భయపడాల్సిన పని లేదు. సరే, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని చేయలేకపోవచ్చు, అధికారం లేదు కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. మేమంతా కూడా కీలకమైనటువంటి పద్దెనిమిది ఇరవై నెలలు అయిపోయినాయి. ఇంకా రాబోయేది కూడా అధికారులు కూడా అప్పుడప్పుడు అప్పుడే అర్థమైంది అధికారులకు కూడా. వాళ్ళు కూడా చిన్నగా ప్రజాభిప్రాయానికి గౌరవిస్తూ మన్నిస్తూ వాళ్ళ పద్ధతుల్లో మార్పులు తీసుకొచ్చుకుంటున్నారు. అంటే ఇంతకుముందు గడిచిన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఉన్నట్టుకి ఇప్పటికి కొంత తేడా ఉంది కాబట్టి వాళ్ళు కూడా మనుషులే, అధికారులు కూడా. ఇంకా ఎవరైనా కూడా లేదు కాదు అని ఉంటే మన డిజిటల్ బుక్ లో ఖచ్చితంగా ఎక్కుతారు, వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ భరోసా ఇస్తూ ఈ మిగతా ఈ పార్టీ సంస్థాగత నిర్మాణం గురించి పెద్దలు మాట్లాడతారు. వారి సూచనలు సలహా.